ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని జగన్నాథపురం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్న కసెట్టి జగన్ బాబు విద్యార్థుల అభివృద్ధికి తన సొంత నిధులతో సహాయ ప్యాకేజ్ అందించారు. సుమారు నాలుగు వేల ఐదు వందల రూపాయల విలువైన టైలు, నోట్బుక్స్, ఎగ్జామ్ ప్యాడ్లు, కాపీ రైటింగ్ బుక్స్, పెన్సిల్స్, స్లేట్లు విద్యార్థులకు అందజేశారు. పేద విద్యార్థులను గుర్తించి వారికి ప్రత్యేకంగా బుక్స్ ఇచ్చారు. ప్రభుత్వ యూనిఫామ్, షూస్, బెల్ట్లతో పాటు తన ఖర్చుతో టైల్ అందించారు. స్కూల్ అభివృద్ధిని స్వచ్ఛందంగా చేస్తూ గ్రామాల మన్ననలు పొందుతున్నారు. వెలుగొండ సత్రానికి అధ్యక్షునిగా సేవలు, తన సొంత నిధులతో ఇటీవల తుమ్మల చెరువు రోడ్డుపై చిల్లకంప తొలగింపు, దాతల సహకారంతో తర్లుపాడులోని హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి వంటి కార్యక్రమాల్లోనూ ముందుండారు. పాఠశాల కమిటీ చైర్మన్ తంగిరాల అనిల్ కుమార్, ఉపాధ్యాయులు ఎం అనుష పాల్గొని అభినందనలు తెలిపారు. గ్రామస్తులు జగన్ బాబును ప్రజాసేవకుడిగా అభినందించారు.